ఈరోజు కరీంనగర్ లోని ఎస్ఆర్ఆర్ కాలేజీ నుండి నిర్వహించిన పాదయాత్రలో బండి సంజయ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వేలాది మంది విద్యార్థులు, యువత హాజరై సంజయ్తో పాటు నడిచారు. అంతకుముందు పాదయాత్ర ఆరంభంలో బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను నెరవేర్చేందుకు నేటి యువత రాజకీయాల్లోకి రావాలని బండి సంజయ్ పిలుపునిచ్చారు. యువత రాజకీయాల్లోకి రాకుంటే దేశాన్ని కుటుంబ వారసత్వ రాజకీయాలు పట్టి పీడించే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇది దేశానికి ఏమాత్రం మంచి పరిణామం కాదన్నారు. వారసత్వ రాజకీయాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర వ్యతిరేకమన్నారు.
సర్దార్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాలను ఆ రోజు తెలంగాణ తెలంగాణను పాకిస్తాన్లో కలపాలని చెప్పి ఇవాళ నిజాం ఆ కుట్రలు పడుతున్న సందర్భంలో, స్వతంత్ర రాజ్యంగా ఉంచాలని చెప్పి ఆ కుట్ర పడుతున్న సందర్భంలో, ఇవాళ నిజంగా సర్దార్ పటేల్ లేకుంటే ఇవాళ తెలంగాణ అనేది పాకిస్తాన్లో కలిస్తే ఇలా తెలంగాణ మరో పాకిస్తాన్ గానో, మరో శ్రీలంక లాగానో, మరో బంగ్లాదేశ్ లాగా ఆకలి కేకలతో ఇవాళ అల్లకల్లోలమే పరిస్థితి ఉన్న విషయాన్ని తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాలి. మరి తెలంగాణ భారతదేశంలో విలీనం కాకుంటే, తెలంగాణకు స్వాతంత్ర్యం రాకుంటే, తెలంగాణ స్వతంత్రంగా ఉంటే తల్లి భారతమాత కడుపులో క్యాన్సర్లా ఉంటుందన్నటువంటి ఒక విషయాన్ని స్పష్టం చేసి ఆపరేషన్ పోలో పేరుతోని తెలంగాణకు విముక్తి కలిగినటువంటి గొప్ప మహనీయుడు సర్దార్ పటేల్. అందుకే సర్దార్ పటేల్ కు తెలంగాణకు ఒక అవినాభావ సంబంధం. మరి తెలంగాణ సమాజం ముఖ్యంగా సర్దార్ పటేల్ గుర్తించాల్సిన అవసరం ఉంది.